ప్రధానంగా ఈరోజు ఏదో చిన్న ఒక వార్డుకి ఆ, నిలబడాలంటే అన్నదమ్ములు కొట్టుకునేవాళ్ళు, అలాగే తల్లిదండ్రులు కొట్టుకునేవాళ్ళు, అన్న చెల్లెలు కొట్టుకునే పరిస్థితి ఈరోజు మనకుంది. రాముడు ఆ సోదరులతో ఎలా ఉండేవాడు అంటే, చిన్నప్పుడు రాముడు ఆడుకునేటువంటి సమయంలో భరతుడు రాముడు ఆడుకుంటే ఎప్పుడు భరతుడే గెలుస్తాడు, రాముడు ఓడిపోతుంటాడు. రాముడు ఓడిపోయిన వెంటనే పరిగెత్తుకుంటూ కౌశల్య దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈరోజు భరతుడు గెలిచాడు అని సంతోషంగా ఆ అతను చెప్తాడు అనమాట. ఆ తర్వాత ఏడుస్తూ వచ్చాడు భరతుడు. వచ్చి, ఏమైనా నువ్వు గెలిచావంట కదా అన్నయ్య చెప్పాడంటే, లేదమ్మా నేను గెలవాలని కావాలనే అన్నయ్య ఓడిపోతాడు అని ఏడుస్తాడు భరతుడు. ఇది సోదరుల మధ్య ఉండేటంటే అన్న ఓడిపోయాడని బాధపడే తమ్ముడు, తమ్ముడు గెలిచాడు అని సంతోషపడేటువంటి అన్న. ఇది మనం చూస్తాం. అంతేకాకుండా ఎవరైనా పొగడొచ్చు కానీ.